Hello everyone, welcome to Madhu Diaries. Present నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం ప్రిపేర్ చేస్తున్నానో ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసే ఉంటారు.
First time butter naan చేయబోతున్నా, అది కూడా గోధుమ పిండితో విత్ పన్నీర్ బటర్ మసాలా. బయట హోటల్స్లో బేసిక్గా మైదాతో చేస్తారు కదా, ఎప్పుడైనా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు మా వాళ్ళు ఆర్డర్ చేసే ఐటెంలో butter naan ఒకటి, అంత ఇష్టంగా తింటారు.
మసాలా
ఒకసారి ట్రై చేద్దామని అనుకుంటున్నాను.
ఇంత బటర్
యూజ్ అవ్వదు, భయపడకండి. దీనిలోంచి మనకు కావాల్సినంత బటర్ని తీసుకొని హీట్ చేసుకుంటాను. మా ఇంట్లో ఏదైనా స్పెషల్స్ చేసినప్పుడు నేను నవ్య కలిసి చేసుకుంటాము. ఈ రోజు నవ్య వాళ్ళు బయటకు వెళ్ళారు, సో నాకు మా శ్రీవారు హెల్ప్ చేస్తారు. హెల్ప్ అంటే ఓన్లీ చాపింగ్ వరకు చేస్తారు.
హెల్తున్నారు
ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. నాన్ని మనం తందూరి రోటీ అని కూడా అనొచ్చు. ఈ తందూరి రోటీకి కాంబినేషన్ గా పన్నీర్ బటర్ మసాలా చాలా బాగుంటుంది. సో దానికోసం రెడ్ గా పండిన టమాటోస్ తీసుకోవాలి.
ఉంది.
ఫస్ట్ కర్రీ చేసుకుందాం. ఈ పన్నీర్ బటర్ మసాలా కోసం ఫస్ట్లీ మనం ఒక పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. దానికోసం ప్యాన్ లో కొంచెం ఆయిల్,
ఆనియన్స్ లైట్గా వేగాక చాప్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో కాజు పీసెస్ అయితే వేస్తున్నాను. ఏదైనా కర్రీస్ కి పేస్ట్లు చేయాలి అనుకుంటే ఇలాంటి కాజు పీసెస్ ని వాడుకోవడం మంచిది. మేము కూడా రీసెంట్ గానే ఇలా స్టార్ట్ చేసాం. నార్మల్ కాజుతో పోలిస్తే ఇదే బెస్ట్. రేట్ లో కూడా చాలా తక్కువగా ఉంటుంది. వన్ కేజీ మాకు అరౌండ్ త్రీ హండ్రెడ్ వరకు పడింది. దీన్నైతే సపరేట్ గా ఏమీ తయారు చేయరు. కాజు మేకింగ్ ప్రాసెస్ లో చిన్నవిగా విరిగిపోయినవి సపరేట్ చేస్తారు కదా, దాన్నే వేరేగా ప్యాకింగ్ చేస్తారు. అవి తక్కువ రేటుకి ఇస్తారనమాట. నార్మల్ గా హోటల్స్ లో ఫంక్షన్స్ లో ఇలాంటి కాజునే ప్రిఫర్ చేస్తారు పేస్ట్లకి. ఇది జస్ట్ సజెషన్ మాత్రమే, మీకు నచ్చితే నెక్స్ట్ టైం ట్రై చేయండి.
ఇప్పుడు ఫ్రై చేసుకున్న టమాటో, ఆనియన్, కాజు చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చాలా స్మూత్గా ఉండాలి, అప్పుడే గ్రేవీ బాగుంటుంది.
ఇప్పుడు నాన్ కోసం గోధుమ పిండి కలిపి పెట్టుకుందాము. మన కర్రీ అయ్యేలోపు డో అయితే సాఫ్ట్ అయిపోతుంది. గోధుమ పిండిలో ఓన్లీ సాల్ట్ అండ్ వాటరే వేస్తున్నాను, ఇంకేమీ వేయట్లేదు. ఈ రెండు వేసి చక్కగా మిక్స్ చేసుకొని సాఫ్ట్ డోలా తయారు చేసుకోవాలి. దీన్ని ఒక వన్ అవర్ రెస్ట్ ఇస్తే చాలు, సాఫ్ట్ అయిపోతుంది. ఆల్రెడీ కర్రీ కోసం పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ కొన్ని ఆనియన్స్ ఇలా స్లైసెస్ లా కట్ చేసుకోవాలి. టమాటో, గార్లిక్ చాప్ చేసి ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసి హీట్ ఎక్కాక ఫస్ట్ కొంచెం వెల్లుల్లి వేసుకొని ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చేసుకోవాలి.
ఆనియన్స్ లైట్గా వేగాక టమాటోస్ కూడా వేసి టమాటోస్ కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
జనరల్గా పన్నీర్తో మనం చాలా రకాల వంటలు చేస్తుంటాం కదా, పన్నీర్తో మీకు నచ్చిన వంట పేరు కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి కాసేపు కుక్ చేస్తున్నాను. పన్నీర్ బటర్ మసాలాలో నేను అస్సలు అల్లం యూజ్ చేయట్లేదు, ఓన్లీ గార్లిక్ మాత్రమే యూజ్ చేస్తున్నాను.
పను
ఈ పేస్ట్ వేశాక అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. ఇందులో ఉప్పు, పసుపు, కారం, బేసిక్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి మీ టేస్ట్కి సరిపడా. ఈ పన్నీర్ బటర్ మసాలా కోసం నేను మలై పన్నీర్ని అయితే యూజ్ చేస్తున్నాను. నార్మల్ పన్నీర్ కంటే ఈ మలై పన్నీర్ టేస్ట్లో బాగుంటుంది.
ఈ పన్నీర్ చూడటానికి లైట్ ఎల్లోయిష్గా ఉంటుంది. నార్మల్ పన్నీర్ అయితే వైట్ కలర్లో ఉంటుంది కదా.
మలై పన్నీర్ని ఫ్రై చేయకుండానే కర్రీలో యూజ్ చేయొచ్చు. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారు.
గ్రేవీ ఆల్మోస్ట్ కుక్ అయ్యాక బటర్ వేసుకుంటున్నా. అప్పుడే ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది.
ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
వాటర్ యాడ్ చేశాక వన్ సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి.
పన్నీర్
పన్నీర్ని ముక్కలుగా కట్ చేసే ముందు ఇలా వాటర్లో డిప్ చేసి కడుక్కోవాలి. ఎందుకంటే షాప్స్లో అమ్మే వాళ్ళు ఎప్పుడు హ్యాండ్స్ క్లీన్గా ఉంచుకుంటారనే గ్యారంటీ లేదు కదా.
పన్నీర్తో ఇలా గ్రేవీ కర్రీ చేసేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి, ఎందుకంటే ముక్కలన్నింటికి గ్రేవీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది.
వన్స్ గ్రేవీ బాయిల్ అయ్యాక ఈ కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకుంటున్నాను.
పీసెస్
అన్ని వేసాక అడుగు నుంచి గరిటెతో కలుపుతున్నాను. అప్పుడే పన్నీర్ విరగకుండా ఉంటుంది.
గ్రేవీ
గ్రేవీ తయారు చేసేటప్పుడే మనకి కాస్త టైం అయితే పడుతుంది. వన్స్ పన్నీర్ వేసాక ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, ఫాస్ట్ గానే కర్రీ అయిపోతుంది.
ఉంది. పన్నీర్
బటర్ మసాలాలో ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే టేస్ట్ డబుల్ అవుతుంది. ఫ్రెష్ క్రీమ్ ఎప్పుడు మేము బయట కొనము, ఇంట్లోనే తయారు చేసుకుంటాము.
డైలీ
డైలీ టూ లీటర్స్ మిల్క్ తీసుకుంటాం కాబట్టి పాల మీగడ చాలా ఎక్కువగానే వస్తుంది. ఏదైనా కర్రీస్కి కావాలంటే పాల మీగడ కొంచెం పాలు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటాను. అంతే, ఫ్రెష్గా క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. దీనిలో కావాలంటే వన్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
పెరుగు
ప్రజెంట్ అయితే నేను వేయట్లేదు పెరుగు. బయట దొరికే ఫ్రోజన్ వాటితో పోలిస్తే ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బెటర్ అని నా ఫీలింగ్.
బయట
సో ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేస్తున్నా. వన్ స్పూన్ గరం మసాలా, కసూరి మేతి, పన్నీర్ మసాలా వన్ స్పూన్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. క్రీమీ స్ట్రక్చర్లో చాలా డెలీషియస్గా ఉంటుంది మన పన్నీర్ బటర్ మసాలా. ఇది రోటీస్, పలావ్ రైస్ దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్.
ఇలా పన్నీర్ బటర్ మసాలా రెడీ చేసుకుంటే బయట రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది టేస్ట్ అయితే.
ఇందాక తయారు చేసుకున్న ఫ్రెష్ క్రీమ్ మొత్తం అప్పుడే యూజ్ చేసేసాను. గార్నిషింగ్ కోసం కొంచెం ఉంచుకుని ఉంటే బాగుండేది. ఎనీవేస్ మన డెలీషియస్ పన్నీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది.
కదా. ఇప్పుడు
butter naan ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం గోధుమ పిండిని ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను కదా, ఇంకొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజులో ఉండలుగా చేసుకుంటున్నాను. నాన్ చేసేటప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే డెఫినెట్గా అవసరం అవుతాయి.
కొత్తిమీర,
కొత్తిమీర, నల్ల జీలకర్ర అండ్ ఫైన్గా చాప్ చేసిన గార్లిక్. ఈ త్రీ ఐటమ్స్ మంట పైన కాలేటప్పుడు మంచి ఫ్లేవర్స్ని రిలీజ్ చేస్తుందండి. ఫస్ట్ రోటీని చిన్నగా రోల్ చేసుకోవాలి. మిడిల్లో కొంచెం బటర్ పెట్టి అన్ని ఎడ్జెస్ క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేస్తే రోటీ పొంగుతుంది. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకొని ఇందాక చెప్పిన త్రీ ఇంగ్రీడియంట్స్ అండ్ కొత్తిమీర, నల్ల జీలకర్ర అండ్ చాప్డ్ గార్లిక్ కొంచెం కొంచెంగా పెట్టుకొని ఓవెల్ షేప్లో నాన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
కొత్తి
మరీ థిన్గా కాకుండా కొంచెం థిక్గానే ప్రిపేర్ చేసుకోండి. థిక్నెస్ ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర అవి అంటించుకున్న సైడ్ కాకుండా దానికి బ్యాక్ కొంచెం ఇలా వాటర్ అప్లై చేసుకోండి.
సైడ్
వాటర్ ఎందుకంటే ప్యాన్కి అంటుకుపోవాలి మన రోటీ అయితే. ఇప్పుడు ఆల్రెడీ హీట్ చేసుకున్న ప్యాన్ పైన ఈ వాటర్ అప్లై చేసిన వైపు నాన్ని అతికించుకోవాలి. ఈ ప్రాసెస్లో అస్సలు ఆయిల్ వాడకూడదు, వాటర్తోనే అతికించాలి.
అప్పుడే ప్యాన్కి నాన్ అంటుకొని ఫ్లేమ్ వైపు తిప్పి కాల్చుకున్న కింద పడదు. ఒక సైడ్ ఆల్మోస్ట్ కాలాక ఇక్కడ చూపించినట్లు ప్యాన్ని ఫ్లేమ్ వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి నాన్ ఎంత బాగా పొంగిందో. ఈ నల్ల జీలకర్ర, కొత్తిమీర, గార్లిక్ కాలుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలానే ఆల్మోస్ట్ నాన్ అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక దీనిపైన కొంచెం బటర్ వేసుకుంటే నాన్ అయితే రెడీ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఒక అరోమా వస్తుందండి, దానివల్ల రెస్టారెంట్ ఫీల్ అయితే వచ్చేసింది. ఫస్ట్ టైం నాన్ అయితే చేస్తున్నాను. గోధుమ పిండిలో ఎటువంటి ఈస్ట్, బేకింగ్ సోడా వేయకుండా హెల్దీ వేలో చేస్తున్నాను. ఇది మనకే కాదు కిడ్స్కి కూడా చాలా హెల్దీ. ఇలా ప్రిపేర్ చేసుకున్న నాన్ చల్లారాక కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఈవెన్ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఏదైనా కొత్త డిష్ ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం ఫియర్ అయితే ఉంటుంది. అలా భయపడుతూ పోతే అసలు మనం కొత్తవి నేర్చుకోలేం కదా.
ఇది పక్కన పెట్టండి.
అయినా సరే నా పాలసీ ఏంటంటే ఏదైనా వంట చేస్తే అది మనకి పర్ఫెక్ట్గా రావాలని ఏం లేదండి. ఎలా ఉన్నా తినే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే చాలు, అంతే కదా. ఒకసారి ట్రై చేయండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే అయినా సరే బయట తినే వాటికంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. స్టార్టింగ్లో చెప్పాను కదా నవ్య వాళ్ళు బయటకు వెళ్ళారని, వాళ్ళు వచ్చాక మేమందరం కలిసి ఒకేసారి డిన్నర్ చేసేస్తాం. ఇంట్లో ఎయిట్ మెంబర్స్ ఉంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ కలిసి చేయకపోయినా డిన్నర్ మాత్రం కలిసే చేస్తాము. ఇప్పటి వరకు నా వీడియోని చూసినందుకు చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్, షేర్, సబ్స్క్రైబ్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఇంకా నేను చాలా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. So please do watch. Channel name అయితే అస్సలు మర్చిపోవద్దు, Madhu diaries.
Catch you later. Bye.
Don't forget to subscribe to my channel.